WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అంతా పట్టుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, చాలా మందికి కొన్ని కొన్ని వస్తువులు మిస్ అయిపోతూ ఉంటాయి. గోల్డ్ కానీ, మొబైల్స్ కానీ, ఒక్కొక్కసారి బైక్, కారు, ఇట్లాంటివి ఏ వస్తువులైనా ఎవరికైతే ఏ వస్తువులు మిస్ అయ్యాయో వాళ్ళందరికీ ఆ వస్తువులు రావాలంటే ఏం చేయాలి గురుగారు?
తప్పకుండా అమ్మ. ఇవి మిస్ కావడానికి కూడా ఒక పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. విన్నారా? ఇప్పుడు ఊరికే మిస్ కావాలి. ఆ మిస్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్లో భాగంగా తప్పకుండా ఏలినాటి శనో, అర్ధాష్టమ శనో, అష్టమ శనో, శని పీరియడ్లోనే మనకు వస్తువులు లాస్ అయ్యే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
గురువు కూడా అష్టమ గురువు వచ్చినా, షష్టమ గురువు వచ్చినా, ఆ జాతకంలో అవి ఉన్నా లేదా ఆ యొక్క దశ మనకు వచ్చినా కూడా ఈ వస్తువులను పోగొట్టుకోవడం కానీ, వస్తువులు అపహరణానికి గురవడం కానీ, లేదా బంగారము తాకట్టులో పెట్టడం కానీ, తాకట్టులో పెట్టినటువంటి బంగారము విడిపించుకోలేక ఆ బంగారం పోగొట్టుకోవడం కావచ్చును. ఇలా చాలా సిచ్యువేషన్స్ అనేటువంటిది ఎదుర్కొంటూ ఉంటారు. 4 వీలర్స్, 2 వీలర్స్ కూడా అమ్ముకుంటారు.
అవును, ఒక్కొక్కసారి.
ఒక్కొక్కసారి వాటి ఈఎంఐ కట్టలేక లేదా ఇలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో
అవును అవును. అది కూడా ఇంకా మిస్ అవడమే కదా.
ఏదైనా ఇక్కడ విషయం ఏమిటి అంటే వస్తువులు దొంగతనానికి గురవడం కావచ్చును, లేదా పోయిన వస్తువులు తిరిగి పొందాలి అనుకున్న మన సబ్జెక్ట్.
అంతే.
ఇందులో చాలా రకాలుగా ఉంటవి. విన్నారా? ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ మనకు జాతక పరిశోధన అనేటువంటిది చాలా అవసరం. మనకు మొన్న బెంగళూరు నుండి ఒక ఆమె మనకు మైసూర్ నుండి అపాయింట్మెంట్ బుక్ అయింది ఒకటి. ఆమె మీరే పంపించడం జరిగింది. ఆమె ఏమిటి అంటే వారిది పరిస్థితి, వారి ఇంట్లో మనకు బంగారం మిస్ అయింది. బంగారం అంటే మామూలు బంగారం కాదు, అది దగ్గర దగ్గర 5 లక్షల చేంజ్ ఉంటుంది నెక్లెస్.
ఓ.
ఏదో హడావిడిలో ఫంక్షన్ అయింది, హడావిడిలో అది అలా పెట్టేసి తెల్లారి అమెరికా వెళ్ళిపోయింది వాళ్ళ కూతురు.
సరే కూతురు తీసుకెళ్ళిందని చెప్పి తల్లి అనుకుంటుంది, ఇంట్లో ఉంది కదా అని చెప్పి వాళ్ళ కూతురు అనుకుంటుంది. ఇట్లా 3 నెలలు గడిచింది. 3 నెలలు గడిచిన తర్వాత కూతురు వచ్చింది. వచ్చిన తర్వాత అడిగేసరికి లేదు, ఇక్కడ లేదు, అక్కడ లేదు, పోయింది అని అప్పుడు నిర్ధారణ అయింది. సో మనకు అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత వారు వారికి చెప్పడం జరిగింది, అమ్మ పరిస్థితి ఇది, ఇంట్లో ఉండేటువంటి పలానా వ్యక్తులు పలానా ఉండేటువంటి వారు తీసుకోవడం జరిగింది అంతే.
ఓకే. జాతకంలో తెలిసిపోతుంది గురుగారు.
జాతకం కాదు, ప్రశ్నాశాస్త్రం.
ప్రశ్నాశాస్త్రం.
ప్రశ్నాశాస్త్రంలో వారు అడిగినటువంటి సమాధానాన్ని బేస్ చేసుకొని ప్రశ్నాశాస్త్రాన్ని తీసుకుంటే అర్థమైపోతుంది.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ వారు కానీ ఇప్పుడు అదైతే వెళ్ళిపోయింది, అది లేదు, ఇంట్లోనైతే లేదు, వెళ్ళిపోయింది, లేదు అది వెళ్ళిపోయింది, రాదిగా, దాని గురించి ఆలోచించకండి.
వస్తువైతే లేదు.
లేదు అనుకున్నట్టయితే ఒక మీటింగ్ లాంటిది కానీ ఏమైనా పెట్టి వాళ్ళ సర్వెంట్స్ను అందరినీ కూడా అడిగే ప్రయత్నం చేయండి అని చెప్పిన అందులోంచి ఒకరికి కనుబొమ్మలు ఇట్లా క్రాస్ ఉంటవి, కనుబొమ్మలు క్రాస్ ఉంటవి, ముక్కు కాస్త పొడుగ్గా ఉంటుంది,
ఓకే. తీసిన వాళ్ళు.
పొడుగు ఫేసు చెప్పా.
ఓకే.
అరే గురువుగారు ఏంది మీరు అసలు చూసినట్టే చెప్తున్నారు, మాకు అసలు అతని మీదనే డౌట్ ఉంది అని చెప్పాను కదా.
ఓ.
మాకు ఏ విధంగానైతే డౌట్ ఉందో మీరు చెప్పిన ఆనవాళ్ళు అవే ఉన్నాయని చెప్పాను.
అంటే ఎవరు తీసారో తెలుస్తుంది, వాళ్ళ రూపము ఎట్లా ఉంటారో కూడా తెలుస్తుంది. చాలా ఈజీ కదా అప్పుడు ఏదైనా మిస్ అయిపోతే మనకి.
అంతే, అవును. మరొకటి మన చెవులకు సంబంధించినటువంటి కమ్మలు మిస్ అయిపోయినాయి అనే వరకు సందర్భంలో గ్రీన్ కలరు శారీలో అవి ఉన్నవి. మీ యొక్క అదే బీరువాలో గ్రీన్ కలర్ రిలేటెడ్ దానిలో ఉంటాయి చూడండి అని చెప్పాను. అవి ఆ బాక్స్లో నుంచి మిస్ అయిపోయి ఆ గ్రీన్ కలర్ శారీలో ఇరుక్కొని పోయి ఉన్నవి. ఆ గ్రీన్ కలర్ శారీ తీసి చూస్తే అందులో నుంచి కింద పడ్డాయి. ఇది ఇంకా మిరాకిల్. ప్రశ్నాశాస్త్రం అంటే చాలా అద్భుతం. ఇది ఏదున్నా అమ్మవారు చెప్పేటువంటి ప్రశ్న అది. మరొకటి ఇలాగే వస్తుంది, అది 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 మన సాధన అంతే అంతే, నిజంగా అంతే.
అంటే అంత ఎగ్జాక్ట్గా ఎలా సాధ్యం అవుతుంది గురుగారు? అంటే అమ్మవారి ఉపాసకులు కాబట్టి అమ్మ దయ.
ప్రామిస్ చెప్తున్నా, ఇది 100%. ఇట్లాగే ఇంటర్వ్యూ జరుగుతుంది ఒక దగ్గర. వారి కూతురికి సంబంధించి చెవి దుద్దులు పడిపోయినవి, చెవివి. చిన్న పాప 3 ఏళ్ళు 4 ఏళ్ళు, ఇంటికి వచ్చేసింది. సాయంకాలం స్కూల్ అయిపోయింది, ప్లే స్కూల్లో.
అన్న తర్వాత ఇట్లనే మన అయిన తర్వాత ఏమైంది, అప్పుడు ఇంటర్వ్యూ నడుస్తూ ఉన్నది వేరే ఒక సార్ ద్వారా ఇంటర్వ్యూ నడుస్తూ ఉంటే వారికి ఫోన్ రావడం జరిగింది. చెప్పా, స్కూల్లోనే ఉన్నవి, ఒక్కసారి అర్జెంటుగా స్కూల్కి వెళ్ళండి, స్కూలుకు వెళ్ళి ఖచ్చితంగా వెతకండి, ఈమె కూర్చున్న ప్లేస్ కానీ ఈమె తిరిగిన ప్లేస్ కానీ అని చెప్పాను. 100% స్కూల్లోనే ఉందని చెప్పా. నేను చెప్పా, ఇంటర్వ్యూ నడుస్తూ ఉన్నది, 27 నిమిషాలు అయింది, ఫోన్ వచ్చింది మళ్ళీ, స్కూల్లోనే ఉన్నవి దొరికినవి అని.
ఓ, నిజంగా మిరాకిల్ సార్.
నిజంగా మిరాకిల్. కనుక ప్రశ్నాశాస్త్రం అట్లా ఉంటుంది.
అంటే ఆ శాస్త్రం గొప్పతనం కదా గురుగారు.
కనుక ఏదైనా అంతే. కనుక తప్పకుండా ఎవరైనా కూడా ఇలా పోయిన వస్తువులు ఇలాంటి సబ్జెక్ట్లో ఉండేటువంటి వారు తప్పకుండా కూడా ఒక 8 దీపాలను వెలిగించుకొని, 8 దీపాలను కొంచెం పెద్దగా కూడా వెలిగించుకోవాలి. 8 దీపాలను వెలిగించుకొని అందులో మన మధ్యలో కూర్చోవాలి. మన చుట్టూ 8 దీపాలు ఉండాలి. తూర్పు ముఖంగా మనం కూర్చొని చక్కగా కూడా మనం చెప్పేటువంటి మంత్రాన్ని ఒక 72,000 సార్లు చేయాలి. సుమారుగా 72,000 సార్లు జపం చేయాలి.
72,000 సార్లు
దీన్ని తప్పకుండా తిరిగి వస్తుంది. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. ఇది ఎవరైతే మినిమం 70,000 సార్లు జపం చేయాలి. ఇది సాధన, దీన్నే అంటారు సాధన.
సార్.
కొన్ని లక్షల జపం చేసి ఉన్నాం కనుక ఇది వీళ్ళు మినిమం వేల జపం అన్నా చేయాలి. ఎందుకంటే అంత ఈజీ కాదు. అప్పుడు సినిమా అనేది స్టార్ట్ అయితే ఎదుటోని ఎవరైతే తీశారో తీసుకుపోయారో వారి గుండెలు వేగంగా కొట్టుకుంటాయి. ఈ వస్తువు ఎప్పుడైతే తీసుకువెళ్ళి ఇచ్చేదాకా హై స్పీడ్గా కొట్టుకుంటుంది గుండె.
ఓహో, తీసిన వాళ్ళకి. ఓకే.
వాళ్ళకి ఎట్లనో రకంగా మనకు దొరికిందనో ఏదో రకంగా మనకు తెచ్చి ఇచ్చేస్తారు, అంతే.
చాలా మిరాకిల్స్ నిజంగా ఇవన్నీ కూడా.
అంతే.
అది ఏ రోజు చేయాలి గురుగారు దీపాలు ఇవన్నీ?
ఇది ఒక శనివారం రోజు లేదా ఆదివారం రాహుకాలం సమయంలో చేయాలి.
ఓకే. చాలా కాల్స్ నిజంగా ఇప్పుడు కూడా ఇందాక ఒక కాల్ అదే వచ్చింది, డబ్బులు పోయినాయి అంట ఆవిడకి, హ్యాండ్ బ్యాగ్తో వస్తుంటే హ్యాండ్ బ్యాగ్తో సహా డబ్బులు పోయినాయి అంట.
అబ్బో.
సో గురుగారు ఏమన్నా చెప్తారంటే ఇప్పుడు షూట్లో ఉన్నాను తర్వాత చేయండి అన్నాను నేను. <laughs> నాకే వచ్చింది ఆ కాల్. నిజంగా ఇలాంటి కాల్స్ చాలా వస్తున్నాయి. ఎవరికైనా ఇలాంటి బాగా ఇంపార్టెంట్ ఏమైనా మిస్ అయిపోయింది అనుకున్నప్పుడు గురువుగారు చెప్పినట్టుగా యాజ్ చేయండి. ఒకవేళ అప్పటికి కూడా రాకపోతే ఒక్కసారి గురువుగారితో మాట్లాడండి, తప్పకుండా వస్తుంది. నమస్తే గురుగారు.